నువ్వు కానీ అక్కడ వేశారు కదా, ఇక్కడ ఉండేదేంటి?
అమ్మ నాకు ఈడ కూర్చోమంటారు, ఈ సీట్లో రమ్మంటున్నారు.
ఆహా.
మరి ఇవాళ పూర్ణావతి సందర్భంగా 24 గంటలు కూడా మహనీయ మహానుభావులు గురువులు ఎందరో వచ్చి మళ్ళీ తెల్లవార్లు కూడా భజన కార్యక్రమం జరిగింది. మరి ఇప్పుడు గురు పూజ కార్యక్రమం జరుగుతున్నది. పెద్దలైనటువంటి వారు గురుదేవులు వారు మరి యొక్క వేదిక వద్దకు రావాల్సిందిగా మనం చేస్తున్నాము. గురు పూజ కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క గురు పూజ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాము. మానవ జన్మ వచ్చినది అని అంటే ఇది మాధవ స్వరూపమే అన్నారు పెద్దలు. మరి అయితే ఎట్లా అంటే హృదయములో ఆ పరబ్రహ్మ తత్వాన్ని ఎవరైతే తలుస్తారో వాళ్ళది మానవ జన్మే. అయితే మన గ్రామంలో మరి ప్రతి ఒక్కరు కూడా అందరూగా సంపూర్ణంగా దైవతత్వాన్ని తెలిసే వాళ్ళే ఉన్నారు ఎక్కువ పర్సెంట్. అందుకే పెద్దలు అన్నారు కదా, మరి చేసుకున్నది పావు చెయ్యనిది రాదని తేల్చారు మరి పెద్దలు. ఎట్లానంటే మరి మన పిల్లగాడు బాగుండాలా, ఉత్తీర్ణుడు కావాలా, జ్ఞానవంతుడు కావాలా, ధనవంతుడు కావాలా అని అంటే మరి పిల్లగాడు పంతులు గారి దగ్గర పోయి చదువుకుంటేనే కానీ వాడకు ఉత్తీర్ణుడయ్యే అవకాశం ఉన్నది. అదే రకంగా మరి మనం బాగుపడాలి అని అంటే ఈ సృష్టిలో అన్నీ కూడా అశాశ్వతమైన అన్నారు. శాశ్వతమైనది ఏది అని అంటే ఒక్క గురువు గారికి సేవ ఎవరైతే చేస్తారో వాళ్ళే ధన్యాత్ములని చెప్పారు మరి పెద్దలు. ఎట్టానంటే శ్రీమన్నారాయణమూర్తి అయినా కూడా ఈ యొక్క భూలోకానికి వచ్చినాక కృష్ణ పరమాత్మ సాందికులు వారి వద్దకు చేరాడు. అట్లాగే మరి శ్రీరామచంద్రమూర్తి కూడా వశిష్ఠుల వారి దగ్గరకు చేరి, ఆ రామచంద్రమూర్తి గారి దగ్గరకు చేరి మరి వాళ్ళకి రాముడికి లక్ష్మణుడికి అతి బలాన్ని మంత్రాన్ని ఇదే సృష్టి, దీనికి మించింది రెండోది లేదా గురువు గారి మంత్రానికి అని చెప్పారు. మరి అట్లాగే శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కూడా మరి వీరభద్రులు వారు అతను చేరాడు. మహనీయ మహానుభావులు మరి ఈ సృష్టికర్తలైనటి వారు కూడా మరి గురువు కావాల్సి వచ్చింది. మనమెంత మనకి అజ్ఞానం ఎక్కువగా ఉండటం వల్ల మనం గురువు గారి కాడికి చేరలేకపోతున్నాం. అజ్ఞానం హృదయంలో బలమైనదని చెప్పారు మరి పెద్దలు. ఎన్ని జన్మముల నుండి బంధము దొరకక పిలిపించుచున్నావు మనసా, నర జన్మమందున జ్ఞానము హర్జించి తపము బాపుకో మనసా. మనసా. సంసార కోపమున దిక్కు దోచకయుండి విల్పించుటేలకి మనసా. గురు పాదములు బట్టి తత్వము తెలుసుకొని తప్పించుకోబోయి మనసా. గురు పాదములు బట్టి తత్వము తెలుసుకొని తప్పించుకో ఓయి మనసా. అయితే మరి ఒక చేపలు పట్టేవాడు సముద్రంలో చేపలు పట్టుకుంటూ నలుగురు పిల్లగాళ్ళు భార్య జీవనం గడపడం చాలా కష్టంగా ఉన్నది. అయితే మరి వాడి పూర్వజన్మ సుకృత ఫలితం అంటూ అదే ప్రాంతానికి వాడి దగ్గరికే గురువు గారు పోయిండు. మానసికంగా ఎవరో కొట్టినట్లుగా మనసు బాధపడుతున్నదే ఆ చేపలు పట్టేవాడికి. అయ్యా ఏందయ్యా వేదనగా ఉన్నావు అని అంటే, సంసారం బాధ నీకేం తెలుసులయ్యా, ఈ యొక్క చేపలు పట్టుకోలేక జీవనం గడవక చాలా ఇబ్బంది పడుతున్నావు అని అన్నాడు గురువుగారు. అయితే మరి నేను ఒక మంత్రాన్ని ఇస్తాను, దాన్ని ఉచ్చారణ బాగా చేసుకోయ్యా, నువ్వు పట్టుదలతో కనుక చేస్తే మానవుడు దైవాన్ని చూసే అవకాశం ఉన్నది, కష్టాలు తీరే అవకాశం ఉన్నది.
అని గురువు గారు చెబితే ఇక మంత్రాన్ని ఇచ్చి గురువు గారు వెళ్ళిపోయాడు. ఈడు ఆ మంత్రాన్ని మర్చిపోయి మళ్ళీ సంసారములో పడి వేదనలోనే తిరుగుతుండు. మళ్ళీ కొన్నాళ్ళకి గురువు గారు వచ్చి, అయ్యా ఏందయ్యా అంటే, అయ్యా నువ్వేదో పట్టుదలతో చేస్తే దైవాన్ని చూస్తామని చెప్పావు కదా, అయితే మరి ఏం చేస్తాను నువ్వు అంటే, ఏదైనా సంసారమే సరిపోతుంది అయ్యా మగులు జరుగుతార కోసం అని అన్నాడు. ఓరి అయ్యా అట్ట కాదురా, పెద్దలు అన్నారయ్యా, సత్సంగత్వమే నిత్యంగత్యం, నిత్యంగత్యమే నిర్మలత్వము, నిర్మలత్వమే నిత్యలతత్వము, నిత్యలతత్వమే జీవనముక్తి అన్నారు రా పెద్దలు. ఇక అదంతా కాదు, సంసారం నీకు ఇబ్బంది లేదు, వాళ్ళు జరుపుకుంటారు కదా నలుగురు కుమారులు, అయితే నా ఎన్కిటి పోదారా అని గురువు గారు ఎన్కిటి బట్టి తీసుకొని పోయిండు శిష్యుని. అయితే ఒకనొక రోజు మరి ఇదే రకంగా గురువు గారు కార్యక్రమం పెడితే పాటలు పాడేవాళ్ళు కోకిల గొంతులాగా పాడారట. భగవద్గీత చెప్పేవాళ్ళు సంపూర్ణంగా వినయంగా చెప్పారంట, రామాయణం కానీ భగవద్గీత కానీ శివపురాణం కానీ అనేక కోణాల్లో బాగా చెప్పినాక ఒకటే ఒక్క మాట అన్నాడు అందరు భోజనానికి లేచిన గురువు గారు, అయ్యా మరి ఇక్కడ చేపలు పట్టే వల ఉన్నది, ఆ వల నిండా నీళ్లు ముంచుకొని రాయా, మరి అందరూ అన్నాలు తినాలుగా కిష్టకు పోయిరా అంటే మొత్తాన్ని చెప్పిండు. అయితే ఈ పాటలు పాడేవాళ్ళు, పురాణం బాగా భగవద్గీత చెప్పేవాళ్ళు, ఎంత గురువు గారైనా వాటికి చేపలు పట్టే వాళ్ళకి నీళ్ళు వస్తాయా, ఏంది గురువు గారి మాట చెప్పటం అని ఎవరి వల్ల కాదు అందరూ కూడా మేల్కొన్నాయి. అయితే ఆ యొక్క సమయంలో మరి పక్కన కూర్చొని ఉన్నాడు ఈ చేపలు పట్టేవాడు. ఆడికి ఏమొస్తాయంటే ఏమి రాదు, ఒక్క గురువు గారు ఇచ్చిన మాట మీదే స్మరణ, రెయ్యంబగులు స్మరణ చేస్తాం. అయితే మరి అయ్యా శిష్య, ఇదిగో వల, నీళ్లు పట్టుకురాని చేపలు పట్టేవాడికి చెబితే, స్వామి గురుదేవా నీ యొక్క ఆజ్ఞ ఉంటే నేను నీళ్లు పట్టుకొస్తాను, నమస్కారం గురుదేవా అన్నాడు. ఆ వల తీసుకొని పోయి మరి నీళ్లు పట్టుకొని వచ్చి అందరూ ఆశ్చర్యపోయారంట. గురువు గారి మంత్రానికి అంత బలం అన్నది, ఆ యొక్క మంత్రానికి మించినది ఈ సృష్టిలో ఏదీ లేదని చెప్పారు మరి పెద్దలు. అయితే ఇప్పుడు మరి గురు పూజ కార్యక్రమం జరుగుతున్నది.